నేను పట్టుకుంటాను అంతలో.
హలో, మరి మళ్ళీ చేస్తాం నల్గొండలో
నేను పట్టుకుంటాను, గ్రూప్లో షేర్ చేసుకో.
నేను చేస్తాను. హాయ్ ఫ్రెండ్స్, welcome to Amma tho Manu papa YouTube channel అండి. ఈరోజు అయితే తిరుమలగిరి గ్రామం, తిరుమలగిరి మండలం, నల్గొండ జిల్లాలో అయితే ఈరోజైతే బండలాగుడు పోటీలో జూనియర్స్ విభాగం అయితే నిర్వహించారండి. హాయ్ అండి, హాయ్. లైవ్ చూస్తున్నారు లైక్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే తిరుమలగిరి గ్రామం, తిరుమలగిరి మండలం, నల్గొండ జిల్లాలో అయితే ఈరోజు బండలాగుడు పోటీ పెట్టారండి. జూనియర్స్ విభాగం అయితే నిర్వహిస్తున్నారు. ఈరోజు అయితే కోర్టు వివరాలు తెలుసుకుందాం. ఇప్పుడైతే ఇంకా కోర్టు అయితే వేయలేదండి, ఇంకొక పది నిమిషాలు అయితే వేస్తారు. స్వామి అన్న హాయ్ అన్న. ఈరోజు అయితే లైవ్ అయితే నేనైతే అమ్మతో మనుపాప యూట్యూబ్ ఛానల్ నుంచి అయితే లైవ్ ఇస్తానన్న. అలాగే ఎస్ఆర్ బుల్స్ అయితే నాదెండ్లలో అయితే లైవ్ జరుగుతుందండి. న్యూ కేటగిరీ విభాగం అక్కడ మూడు జతలకైతే ప్రదర్శన అయితే నిర్వహించారు. ఇంకా మూడు జతలకైతే ప్రదర్శన ఉంది. ప్రతి ఒక్కరు లైవ్లోకి వెళ్ళి వీక్షించండి. అలాగే ఈరోజైతే తిరుమలగిరి గ్రామం, తిరుమలగిరి మండలం, నల్గొండ జిల్లా అయితే జూనియర్స్ విభాగం అయితే నిర్వహించారండి. స్వామి అన్న లేదన్న, ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి ఎనభై వేలండి. చూస్తున్నారు కదా, ఇదైతే కోర్టు అండి తిరుమలగిరి గ్రామంలో. రోజైతే ఈ అమ్మతో మన పాప యూట్యూబ్ ఛానల్ నుంచి అయితే నేను లైవ్ ఇస్తానండి జూనియర్స్ విభాగానికి. స్వామి అన్న హాయ్ అన్న, చెప్పన్న, లైవ్లో కామెంట్ చేయండి. వీరా గారు హాయ్ అండి. లైవ్ క్వాలిటీ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఇదే అండి కోర్టు అయితే. ఈరోజు అయితే జూనియర్స్ విభాగం ఒకటేనండి ప్రదర్శన నిర్వహిస్తారు ఈరోజు. నరేందర్ రెడ్డి అన్న నా పక్కనే ఉన్నాడన్న, స్వామి అన్న.
Hi bro, Swamy bro hi.
ఇద్దరం పక్క పక్కనే ఉన్నావు బ్రో. స్వామి బ్రో,
అవునన్నా స్వామి అన్న. హాయ్ అండి, హాయ్. లైవ్ చూస్తున్నారు లైక్ చేయండి. మోహన్ రావు గారు thank you అండి. తిన్నారా? లేదన్నా, ఇంకా తినలేదన్నా. ఇంతకుముందే అన్న వచ్చింది, ఒక టెన్ మినిట్స్ అవుతుంది వచ్చేసి.
స్వామి బ్రో మీరు తిన్నారా?
స్వామి అన్న లైవ్ ఓకేనా? ఈరోజు అయితే ఈ ఛానల్ నుంచి అయితే నేను లైవ్ ఇస్తాను అన్న. స్టార్ట్ వచ్చేసి ఫోర్ థర్టీ ఆ టైం అవుతుందన్న. డ్రా అయితే ఇంకొక గంటలో అయితే తీస్తారు. ఓకే అన్న. స్వామి అన్న అన్న ఎస్ఎస్ఆర్ బుల్స్ ఛానల్ లైవ్ ఓకేనా అన్న? చూస్తున్నావా స్వామి అన్న? ఓకే అన్న. ఇంకా అయితే కోర్టు వేయలేదన్న, ఇంకొక అరగంట గంటలో అయితే డ్రా తీసేసి కోర్టు అయితే వేస్తా అని చెప్పారు. మొత్తం అయితే ఆరు జతలు అయితే రావడం జరిగిందన్న. అండి ప్రతి ఒక్కరు మన లైవ్లోకి వచ్చి లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న అయితే సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ అండి, హాయ్ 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 అన్న. మీరు చూస్తున్నారు కదా, ఈ బండ జూనియర్స్ విభాగానికి అయితే ప్రదర్శన నిర్వహిస్తున్నటువంటి బండ అన్న. చూస్తున్నారు కదా, ఈ స్టోన్ వెయిట్ అయితే ఎంత ఉంటుందో ఒకసారి కామెంట్ చేయండి అన్న. హాయ్ అండి, హాయ్ హాయ్ అండి. లైవ్ చూస్తున్నారు కామెంట్ చేయండి అన్న. ఓకే అన్న, మీకు మరి అయితే డ్రా వీడియో ఒకటైతే పెడతాను. అలాగే ప్రతి ఒక్క అప్డేట్ అయితే ఉంటుందన్న ఈరోజు. ఓకే అన్న. స్వామి అన్న, స్వామి అన్న అవునన్న, ఉందన్న షెడ్యూల్ ఈరోజు ఈ నెల ఈ మంత్ మొత్తం ఉందన్న. లేదన్న ఈరోజు ఒక్కరోజే అన్న జూనియర్స్ విభాగం.
Hi Chowdary bro, hi.
Hi అండి. ఓకే అండి, మీకైతే ఇంకొక అరగంటలో అయితే డ్రా వీడియో కూడా లైవ్ తీసి పెడతాను. ఆ డ్రా వీడియో అయితే మన ఎస్ఎస్ఆర్ బుల్స్ ఛానల్ కూడా ఉంటుంది డ్రా వీడియో లైవ్. ప్రతి ఒక్కరు లైవ్లోకి వచ్చి లైక్ చేయండి. అలాగే జతలో అయితే లైవ్ అయితే ప్రదర్శన అయితే అమ్మతో మన పాప లైవ్ నుంచి అయితే ఉంటుందండి. ఓకేనన్నా ఉమాశేఖర్ గారు, ఓకేనండి. ఈ ఛానల్ నుంచి అయితే నేనే ఇస్తానండి లైవ్. హాయ్ అండి, హాయ్ హాయ్. ఇప్పుడు వినిపిస్తుందా? ఈ ప్రదర్శనకైతే యాంకర్ గారు అయితే రాధాకృష్ణ గారండి, సీనియర్ యాంకర్ గారు. హాయ్ అండి, హాయ్. లైవ్ చూస్తున్నారు లైక్ చేయండి, అలాగే కొత్తగా చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయండి. నాగరాజు గారు హాయ్ అండి. చెప్పండి నాగరాజు గారండి.
రెండు టన్నుల నూట యాభై రెండు
ఒక లైవ్ అయితే ఇంకో టూ మినిట్స్ ఇస్తానండి. లైవ్ చూస్తున్నారు కామెంట్ చేయండి.
ఎంతన్నా? రెండు కేజీల రెండు టన్నుల నూట యాభై కేజీల
రెండు టన్ను రెండు టన్నులు
రెండు టన్నులు అంట రేటు.
నూట యాభై రెండు. వామ్మో, అంత
హాయ్ అండి, హాయ్ హాయ్. లైవ్ చేస్తున్నారు లైక్ చేయండి, అలాగే కొత్తగా చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయండి.
రెండు రెండే రెండు రెండో మూడు.
ఆర్కే బుల్స్ ఉన్నాయి.
అయ్యే.
ఓకే అండి, ఎస్ఎస్ఆర్ బుల్స్ ఛానల్ అయితే లైవ్ అయితే నర్రవాడలో ఉంటుందండి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అక్కడ న్యూ కేటగిరీ విభాగానికి అయితే ప్రదర్శన ఉందండి. మూడు జతలకైతే ప్రదర్శన నిర్వహించారు. ఇంకా మూడు జతలకైతే ప్రదర్శన నిర్వహిస్తారు.
అటు పోయి అటు పోయి ఇటు వస్తున్నా ఎన్ని రౌండ్లు తిరగాలి ఈ బండ?
మొత్తం ఆరు జతలు అయితే రావడం జరిగిందండి నర్రవాడ గ్రామం.
రెండు రౌండ్లు మూడు ఇరవై నిమిషాలు టైం పెడతారండి.
రెండు నిమిషాలు.
అక్కడైతే
ఆ టైంలో
ఆరు జతలు మొత్తం రావడం జరిగింది. మూడు జతలకైతే ప్రదర్శన ఉంది.
రెండు నిమిషాలు అటు పోయి ఇటు వస్తే అటు పోయి ఇటు రావాలి.
ఇప్పుడైతే బ్రేక్ ఇచ్చారండి.
ఒకటే ఓ అట్లే రెండు పది రౌండ్లే.
మూడు గంటలు నాలుగు గంటలకైతే అలా స్టార్ట్ అవుతుంది. ఇంకా మూడు జతలు అయితే ప్రదర్శన ఉన్నాయి. మంచి కాంపిటీషన్ జతలు.
పదిహేను రౌండ్లు ఇరవై నిమిషాలు.
ప్రతి ఒక్కరు ఎస్ఎస్ఆర్ బుల్స్ ఛానల్లోకి లైవ్లోకి వెళ్ళి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మూడు వేల అడుగులు, రెండు వేల ఐదు వందల అడుగులు అట్లా.
ఎంత ఫైవ్ ఫస్ట్ ఎనభై వేల
ఎనభై వేలు.
డ్రా అయితే ఇంకొక వన్ అవర్ హాఫ్ అన్ అవర్లో తీస్తారన్న.
పద్దెనిమిది అరవై డెబ్బై ఉంటాయి.
మూడు రోజులు
ఇప్పుడు పోతే ట్రాఫిక్ కాడికి పోతే మొత్తం ఇస్తారు వివరాలు.
అదేలే. ఎన్నింటికి?
డ్రా తీసిన వెంటనే అయితే కోర్టు అయితే రెడీ చేస్తారు.
నాలుగు.